టీ వేసిన. ఎవరికి మొక్కుతున్నావు?
వ్యవసాయానికి.
దోశ పిండి అంతా అట్లా వేసినారే, దోశలు వచ్చాయి ఇప్పుడు దాంట్లో వేసే.
నీకేం చూడు, ఒకవేళ లేకుంటే ఎవరిదైనా తెప్పించుకపోతా పనుల వార్తలకే.
శ్యామలక్కలు తెప్పించుకురాకు.
దాంట్లో చూడు ముందు.
కాపీ వాళ్ళ మానకొద్దు మా కాపీ. పొద్దున్నే మా ఇంటికాడ దోశ వేస్తున్నా నేను. మా కళాతమ్మ కసు దబ్బుతుంది. కళాతమ్మ ఇటు తిరుగు ఒకసారి, హాయ్ చెప్పు.
Hi.
Hi friends.
Hi friends.
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
పొద్దున్నే ఈమె లేచి కసు దబ్బుతుందండి. లేయాకు దొబ్బాకని చెప్తున్నా కూడా దబ్బుతుంటుంది.
కష్టం పట్టుకొని దొక్కుతామా?
కసు మటుకు దబ్బుతుంటుంది. ఎన్నిసార్లు దబ్బాలంటే అన్నిసార్లు దబ్బుతుంది. నన్నైతే ఆరు గంటలకే లేపినారు దోశ వేయమని. నేనైతే ఏడున్నరకు లేచిన. ఆడా తొందరలేసి ఈడా తొందరలేసి ఇట్టుంటుందండి బయట మా ఇల్లు. మా నాయన వస్తున్నాడు. నానా, మా నాయన వంట మాస్టర్ మా ఇంట్లో. కారం చేస్తానని చెప్పి పోయి ఆడ కూర్చొని వ్యవహారం ఆడుతున్నాడు.
దోశ ఎర్రగా రాలేదు కళాతి. మా అమ్మ కస దొబ్బుతుంది. మా ఇంటికాడ వాతావరణం చల్లగా, అసలు ఎంత చల్లగా ఉందంటే, చెరువు ఉంది మా మా ఊరిలో. చెరువు ఉండడం వల్ల చలి ఎక్కువ పెడుతుంది. అందుకు ఎనిమిదికి లేచిన. ఇప్పుడు దానికి ఇదల్లా మంచు మాదిరి ఉండే, ఇదంతా మంచు మాదిరి ఉండే, ఇప్పుడు లేదు. మంచు మాదిరి ఉంటే ఇంకా అస్సలు రాబుద్ది అలా బయటికి. మా నాయనేమో పొద్దున్న నుంచి లేపితే నిన్నాడు, లేమ్యా దోశ ఎద్దువు, లేమ్యా దోశ ఎద్దువు అని. మా అమ్మ కసు దొబ్బుతుంది. కళాతి కళాతమ్మ, ఎగ్గు దోశ కావాలనా? ఎగ్గు దోశ. ఆయన వచ్చి కారం నూరమంటే పోయి ఆడ కూర్చున్నాడు. ఆడ మా నాయన వడ్ల ఆరేచ్చనాడు, ఎండేచ్చనాడు అనమాట. చూపించా, మీరు కూడా చూడండి. ఇది మా ఇంటి బ్యాక్గ్రౌండ్ వెనకల మొత్తం చేనువి వడ్లు వచ్చినాయి అనమాట. చూపించా మీకు కూడా. అంటే ఒక చేను వచ్చినాయి, ఇంకొక చేనువి రావాలి. అది ఇంకా కోత కోయలేదు. మీకు కూడా చూపిస్తా. ఈ మొత్తం మా ఇంటి పక్కన చేలు ఉంటాయి. ఆడున్నాడు మా నాయన, పాపం కష్టపడి ఆయన్ని పండించినాడు. అంటే ఇవి ఒక అర్ధ ఎకరావే, ఒక ఒక అర్ధ ఎకరా కూడా కాదు, ఇరవై సెంట్లు అవి. ఇవి మొత్తం ఒక అర్ధ ఎకరా అండి. ఒక అర్ధ ఎకరా అవి తీసుకొచ్చినాడు ఇంటికి. ఇంకొక ఎకరా అవి ఉన్నాయి, అవి ఇంకా వరి కొయ్యలేదు, మిషన్ ఆడియలేదు అనమాట. ఇవన్నీ మేము తిన్నికి పెట్టుకుంటాము, ఎవరికి ఏమి అమ్మము. ఇవన్నీ మా ఇంట్లోకి ఉంటాయి తిన్నికే. మాకు మా అక్కలకు అన్నీ ఉంటాయి. వా కష్టపడుతుంటాడు మా నాన్న చేలల్లో. మా అమ్మ ఇంట్లో ఇంకా చిన్న చిన్న పనులు చేస్తుంది, వంట ఏం చేయలేదన్నమాట. అన్నీ మా నాన్న చేస్తాడు. ఇంట్లో వంట చేసి బయట పొలంలో పొలం దగ్గర వంట చేసి అన్నీ తీసుకొని వస్తుంటాడు. ఇంకా మా అమ్మ కసదబ్బి అంట్లు తోముతుంది, ఇంకా వంట మాత్రం మా నాన్న చేస్తుంటాడు. ఇది మా ఊర్లో పరిస్థితి. పొద్దు పొద్దున్నే ఇలా ఉంటుంది. వీడియో తీసినాను అనమాట పొద్దున్నే లేచిన నుంచి. ఇంకా వీడియోలు వస్తాయి, ఇంకా రెండు రోజులు ఉంటాయి కదా, చూసేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? ఇదే మా ఊరు, అక్కడ మా ఇల్లు అనమాట. అద అది మా ఇల్లు. ఆ తాటి చెట్లు ఉన్నాయి కదా, చూపిస్తా. తాటి చెట్ల దగ్గర మా ఇల్లు. మా నాన్న అంతా పట్టగప్పి ఇంకా ఇంటికి వస్తాడు. కారం చేస్తాడు మా నాయన. కారం చేసే వీడియో తీయలేదు.
ఇది మా ఊర్లో పొద్దున్నే ఇట్టుంటుంది. ఇంకా మా నాయన ఆడ చేసుకుంటా, నేను దోశ వేసినాను. దోశ ఇంకా ఈరోజు చట్నీ చట్నీ అయితే మా నాన్న తెచ్చాడు ఇంటికి వచ్చి. ఆడ ఒడ్లు అంతా ఆరవేస్తున్నాడు కదా. మా ఇంటి పక్కనే ఇది, మా ఇంటి పక్కన ఇల్లు ఇది, ఇల్లు వేరే వాళ్ళది. కొన్ని మా ఇంటి సైడ్ చాలా వరకు కొట్టాలే ఉంటాయి. కొట్టం మాది కూడా కొట్టమే, ఒక చిన్న రూమ్ ఉంటుంది, ఒక కొట్టం ఉంటుంది. హోమ్ టూర్ తీస్తాను ఖచ్చితంగా, చూసేయండి. ఇదే అండి మా ఇల్లు. పైన తాటి చెట్లు ఉంటాయి మా ఇంటి దగ్గర, పక్కనే పొలం ఉంటుంది, మా ఇల్లు అనమాట ఇది. సరేనా?